జుంబగు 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 బాల జుంబగు జుంబగు జుం హా జుంబగు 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 బాల జుంబగ జుంబగ జుంబ జుంబగు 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 బాల జుంబగ జుంబగ జుం హా జుంబగు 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 బాల జుంబగు జుంబగు జుం
జుంబగ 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 బాల జుంబగ జుంబగ జుం జుంబగ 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 బాల జుంబగ జుంబగ జుం.
అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు,
అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు.
అడవి సల్లాగుంటే అన్నానికి కొదువ లేదు, పంటలింటికొస్తే పండగ చేద్దాం. రేలా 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 రే
రేలా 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 రే
రేలా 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 రే.
రేలా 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 రే.
కొండల నుండి కోనల నుండి గోదావరమ్మ పరుగులు చూడు,
గోదావరమ్మ పరుగులు చూడు.
కొండల నుండి.
హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం భద్రాచలం ఐటీడీఏ ప్రాంగణంలో ఉన్నాం. ప్రస్తుతం అయితే మనం ఇక్కడ ఆదివాసీ దినోత్సవం ఆగస్టు 9 చాలా రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఒక పక్క ఐటీడీఏ పిఓ గారు, ఇంకో పక్క స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారు, అట్లాగే మన ఆదివాసీ సంఘాల నాయకులు, మహిళలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో వచ్చేసి ఈ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని మరి వాళ్ళ కళారూపాలని, వాళ్ళ ఆచారాలని, వాళ్ళ సాంప్రదాయాలని మరి బయట ప్రపంచానికి తెలిసే విధంగా ఆటపాటలతోటి, కొమ్ము నృత్యాలతోటి, రేల పాటలతోటి మరి ఎంతో ఆనందంగా ఒక మన అంబేద్కర్ సెంటర్లో ఉన్నటువంటి కొమరం భీం కావచ్చు, గంటం దొర, మల్లు దొర, ఇంకా తర్వాత కొమరం భీం విగ్రహాలకు పూలమాలలు వేసిన తర్వాత ఈ కార్యక్రమాన్ని అయితే మరి స్టార్ట్ చేశారు. ఇవి ఒక పక్క పిఓ గారు, ఇంకో పక్క తెల్లం వెంకట్రావు గారు, ఆదివాసీ సంఘాల నాయకులు ఈ యొక్క ర్యాలీలో మరి ప్రత్యేక ఆకర్షణగా నిలిచి ఆదివాసీలు అభినయిస్తున్నటువంటి నృత్యాలు కావచ్చు, ఆదివాసీల సాంప్రదాయాలు, సంస్కృతి మరి అడుగు అడుగున పట్టణంలో ఉన్నటువంటి ప్రజల్ని ఎంతగానో ఆకర్షించింది. ఒక పక్క కొండరెడ్డి తెగ, ఇంకో పక్క నాయకపోడు, ఇంకొక పక్క మన కోయలో ఉన్నటువంటి దొరలు, ఇంకో పక్క ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినటువంటి వలస ఆదివాసీలు ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడంలో భాగంగా వాళ్ళ వాళ్ళ కళారూపాలని ప్రదర్శిస్తూ ఈ ప్రస్తుతం అయితే ఐటీడీఏ ప్రాంగణానికి వచ్చాము. ఒక మీటింగ్ అయితే నడుస్తూ ఉంది.
విద్య పండు కేసి విద్యా వీతి తాళం, విద్య పండు కేసి విద్యా వీతి తాళం, కురిమి కొడతా కేసి హెన్ను దేహిక్తి తాళం. అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో, అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో.
జుంబగు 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 బాల జుంబగు జుంబగు జుం హ
జుంబక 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 బాల జుంబక జుంబక జుం,
జుంబగు జుంబగు జుంబగు
బాల జుంబక జుంబక జుం,
హ జుంబగు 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 బాల జుంబగు జుంబగు జుం,
జుంబక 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 బాల జుంబక జుంబక జుం,
జుంబగు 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 బాల జుంబగు జుంబగు జుం హ
జుంబక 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 బాల జుంబక జుంబక జుం,
జుంబగు జుంబగు జుంబగు
బాల జుంబక జుంబక జుం,
హ జుంబగు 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 బాల జుంబగు జుంబగు జుం,
జుంబక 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 బాల జుంబక జుంబక.
అడవి తల్లికి దండాలు, తల్లి అడవి, తల్లి అడవికి దండాలు,
అడవి తల్లికి దండాలో, తల్లి అడవికి దండాలో.
అడవి సల్లాగుంటే అన్నానికి కొదువ లేదు, పంటలింటికొస్తే పండగ చేద్దాం. అడవి
తల్లికి దండాలో, తల్లి అడవికి
దండాలో.
రేలా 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 రే,
రేలా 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 రే,
రేలా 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 రే.
రేలా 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 రే.
కొండల నుండి కోనల నుండి గోదావరమ్మ పరుగులు చూడు,
గోదావరమ్మ.
జుంబగు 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 బాల జుంబగు జుంబగు జుం హ
జుంబక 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 బాల జుంబక జుంబక జుం,
జుంబగు జుంబగు జుంబగు
బాల జుంబక జుంబక జుం,
హ జుంబగు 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 బాల జుంబగు జుంబగు జుం,
జుంబక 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 బాల జుంబక జుంబక జుం, జుంబక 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 బాల జుంబక జుంబక జుం.
అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు 9న ప్రపంచవ్యాప్తంగా నిర్వహించబడుతుంది. ఆదివాసీల హక్కుల పరిరక్షణ కోసం ఈ దినోత్సవం నిర్వహించాలని 1994లో ఐక్యరాజ్యసమితి ప్రకటించింది.
విద్య పండు కేసి విద్యా వీతి తాళం, విద్య పండు కేసి విద్యా వీతి తాళం, కురిమి కొడతా కేసి హెన్ను దేహిక్తి తాళం. అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో, అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో.
రేలా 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 రే.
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 కొండల నుండి కోనల నుండి గోదావరమ్మ పరుగులు చూడు.
గోదావరమ్మ పరుగులు చూడు.
కొండల నుండి కోనల నుండి గోదావరమ్మ పరుగులు చూడు.
గోదావరమ్మ పరుగులు చూడు.
వంపులు తిరుగుతూ వయ్యా.
1994లో ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని ప్రకటించినట్టుగా తెలుసుకున్నాం. కానీ దానికంటే ముందు ఏం జరిగిందో కూడా తెలుసుకుందాం. 1982 ఆగస్టు 9న జెనీవాలో అటవీ వనరుల హక్కులకు సంబంధించిన సమస్యలపై 26 మంది స్వతంత్ర మానవ హక్కుల మేధావులతో వర్కింగ్ గ్రూప్ల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో 140 దేశాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఆదివాసీల కోసం కూడా ఒక రోజు ఉండాలని ఐక్యరాజ్య సమితిని కమిటీ కోరగా ఆదివాసీల సంరక్షణ చట్టాలకు ఐక్యరాజ్య సమితి ఆమోదం తెలిపింది. ఈ కమిటీ 1992 నుండి 10 సంవత్సరాల పాటు ప్రపంచవ్యాప్తంగా తిరిగి ఆదివాసీల సమస్యలను సమగ్రంగా అధ్యయనం చేసి విశ్లేషించింది. 1994 నుండి 2014 వరకు ఆ మధ్య కాలాన్ని ఆదివాసీల అభివృద్ధి కాలంగా ప్రకటించింది. ఆగస్టు 9న అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని ఆ సందర్భంగానే ప్రకటించినట్టుగా మనకు చరిత్ర చెప్తా ఉంది.
జెండా, వాడి ధైర్యం చీకట్లను చీల్చే మండుటెండ, నూతన జీవం ధైర్యమని నా తమ్ముడు.
ITDA nursing college students మన ముందు ప్రదర్శన చేస్తారు. ఐటీడీఏ
ఓకే,
ఏం చేస్తున్నావు? అలర్జీ తగ్గిందా? ఆ? ఏంటది? వస్తావా? ఎల్లుండి వస్తా మరి శనివారం. శనివారం రేపే కదా, రేపు వస్తాలే, రేపు సాయంత్రం వస్తా.
ఇగో
వారి కూడా ఆర్డీఓ భద్రాచలం శ్రీ దామోదర్ గారు వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
అది తిరుగుతుంది. అందరిని పిలిచి చేస్తే బాగుంటుంది.
అట్లానే ఆదివాసీ సంఘాల ప్రతినిధులు పాయం రవివర్మ గారు అడ్వకేట్ వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ, మూల రమేష్ గారు, భూషణ్ గారు వారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
గట్టిగా ఉండాలి పిలవడానికి.
అతిథులందరినీ సాదరంగా ఆహ్వానిస్తూ వారికి బోకేస్ ప్రజెంట్ చేయాల్సిందిగా కోటూరు సుధారాణి టీంని ఇన్వైట్ చేస్తున్నాం. మన
కెమెరాలోకి వెళ్ళిపోవాలి మాదిగా.
ఇలా
మమ్మ డిఎడ్ కాలేజ్ స్టూడెంట్స్ కింద వాళ్ళు.
మమ్మ డిఎడ్ కాలేజ్ స్టూడెంట్స్. నా పేరు రూపభాగ్య. గర్వపడుతూ జాతి సంపద, సంస్కృతి, సాంప్రదాయాలను నా వంతు పట్టుదల, నిజాయితీ.
సంస్కృతి, నా వంతు
సభాధ్యక్షులు పాయ గారికి, అలాగే గౌరవనీయులు జిల్లా కలెక్టర్ వారికి, అలాగే
చదువు ఇంపార్టెంట్ కాబట్టి చదువుకుంటున్నాడు. మీరు భాష కూడా ఇంపార్టెంటే. వరలో నన్న ఇచ్చే మంది చాలు పిలుస్తాడు క్లాస్ ఫస్ట్ మీరు మళ్ళా మన కలెక్టర్ సారు మరి ఎస్పీ సారికి ఇక వస్తా నాటకానికి ఎందరికి.
234 దేశాల్లో దాదాపు 7000 మాతృభాషలుంటే
మన సంస్కృతిని, సాంప్రదాయాలను, ఆచారాలను, భాషను లోకత్ అందరికీ తెలియతుంగనద్దే ఐటీడీఏతే ఈ పండోం తుంగనం. మన ఆదివాసీ అందు బాగుపడతనాల్ ఐటీడీఏతే కృషి తుంగనం. మన పేకి పేకతోరో కోసం ఆశ్రమ గురుకుల బడింగున్ కాలేజిన్ మెన ఈ బడింగున్ కాలేజిన్ చిన్న చిన్న రిపేర్ తుంగిస్తాం.
బిడ్డల త్యాగ ఫలితమే ఈరోజు మనం ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటున్నాము. దాని గురించి నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు.
ఐటీడీఏ పిఓ రాహుల్ గారికి, అదేవిధంగా మన ముఖ్య అతిథిగా ఈరోజు నిజంగా ఒక
అందరికీ ఇది నా అదృష్టం ఉంది అసలు దట్ నాకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పనిచేసే అవకాశం నాకు వచ్చింది. వేదిక పైన ఉన్న ఆదివాసీ పెద్దలు, నాయకులు, గౌరవ
వీళ్ళు ఎలక్ట్రిషన్లో ప్రస్తుత adivasi jeevana vidhanam, సంస్కృతి సాంప్రదాయాలు.
అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు,
అడవి తల్లికి దండాలు,
తల్లి అడవికి దండాలు.